ధ్యాన మహాచక్రంలో ఈ యొక్క మూమెంట్లో విశాఖపట్నంలో మనము నిన్నటి నుంచి పదకొండు రోజులు ఏకధాటిగా మనం ధ్యానము అనే ధర్మంలో మనము ఉండడం కోసం ఇక్కడి కోసం వచ్చాం. My dear friends, we have come here to be in the dhyana dharma for these eleven days. Today, let us talk about the dhyana dharma. ఈరోజు మనం ధ్యాన ధర్మం గురించి చెప్పుకుందాం. ధర్మో రక్షతి రక్షితః అంటే ఎవరైతే ధర్మాన్ని రక్షిస్తారో వాళ్ళ చేత రక్షింపబడిన ధర్మం తిరిగి వాళ్ళని ధర్మం రక్షిస్తుంది. ప్రతిరోజు ఈ పదకొండు రోజులు మనం ధర్మం గురించే చెప్పుకుందాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ధర్మం గురించి. Every day let us understand about the great word, the great concept called as the dharma. Every day after this beautiful meditation, early in the morning, we have to understand what exactly is dharma, my dear friends. ప్రతిరోజు చక్కటి ధ్యానం తర్వాత ప్రాతకాలంలో మనము ఈ ధర్మం గురించి తెలుసుకుందాం. రకరకాల ధర్మాలు ఉన్నాయి, కోకొల్లలుగా ధర్మాలు ఉన్నాయి, పుంఖాను పుంఖాలుగా ధర్మాలు ఉన్నాయి. There are dharmas and dharmas and dharmas. We have to understand each and each and each and every and every and every dharma. ప్రతి ఒక్కళ్ళు ధర్మం యొక్క ఆ యొక్క విశ్వరూపంలో మనము కేరింతలు కొట్టాలి, స్నానం ఆడాలి, పుష్కర స్నానం చేయాలి. ధర్మం అనే నదీమ తల్లిలో పుష్కర స్నానం చేయాలి. What is dharma? భాషలో ధర్మము కన్నా గొప్ప పదము లేదు. గౌతమ బుద్ధుడు ధర్మచక్రాన్ని పరివర్తనము చేశాడు. Gautama Buddha started a dharma chakra. Everywhere there should be dharma. ప్రతిరోజు ఈ ధ్యాన మహాచక్రంలో ధర్మం గురించి మనం తెలుసుకుందాము. Today let us talk about the dhyana dharma. ధ్యాన ధర్మము అంటే మన ధర్మము, మన కర్తవ్యము ఈ ధ్యానం చేయడం.
It is our dharma to do meditation. It is our duty to do meditation. It is our kartavya to do meditation. మనిషికి కర్తవ్యాలుంటాయి, ధర్మాలుంటాయి. ధర్మం లేకపోతే అధర్మంలో జీవిస్తాము కదా. అధర్మము అభాగ్యాన్ని, ధర్మము సౌభాగ్యాన్ని మనకి కలిగిస్తాయి. ఎక్కడ ధర్మం లేదో అక్కడ అభాగ్యం ఉంది, ఎక్కడ ధర్మం ఉందో అక్కడ సౌభాగ్యం ఉంది. Wherever there is dharma, there is abhagya. And wherever there is dharma, there is subhagya. నీకు భాగ్యము కావాలంటే you have to be in dharma. If you want welfare, if you want progress, if you want comfort, happiness, whatever you want, all that is put together in the word called as bhagya. So many good things are there in the word bhagya. నాకు భాగ్యం కావాలి, సౌభాగ్యం కావాలి, అభాగ్యం వద్దు, దౌర్భాగ్యం వద్దు. మరి భాగ్యం ఎక్కడి నుంచి వస్తుంది అయ్యా? ధర్మంలోంచి భాగ్యం వస్తుంది, అది తెలుసుకోండి. విత్తనంలోంచి చెట్టు వచ్చినట్టు ధర్మంలోంచి భాగ్యం వస్తుంది. Where there is no dharma, there is no bhagya. Where there is dharma, there is bhagya, my dear friends. And we want bhagya. మనకి భాగ్యము కావాలి, మనం భాగ్యవంతులు కావాలి. ఆకాశం నుంచి ఊడిపడుతుందా భాగ్యము? దేవుడు ఒకడికి భాగ్యం ఇచ్చి ఒకడికి భాగ్యం ఇవ్వకుండా ఉంటాడా? దేవుడు ఇస్తాడా భాగ్యము? మన ధర్మము అని మనకిస్తుంది భాగ్యము, గుర్తుంచుకోండి. అన్నిటికన్నా గొప్ప ధర్మం ధ్యాన ధర్మం. పొద్దున్నే ఈ ప్రాతకాలంలో మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి? పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున ఎందుకు వచ్చాం? ధ్యానం అనే ఒక మహాధర్మంలో మనం ఇక్కడ ఉండడం కోసం వచ్చాం. ఈ ధ్యాన మహాచక్రము ధ్యాన ధర్మం కోసం యతించింది, అవతరించింది. అన్నిటికన్నా గొప్ప ధ్యానము, ఎవరెస్ట్ లాంటి ధ్యానము ధర్మము ధ్యాన ధర్మం. అన్నిటికన్నా గొప్ప ధర్మము, ఎవరెస్ట్ లాంటి ధర్మము ధ్యాన ధర్మం. ప్రతిరోజు we have to sit in meditation. ప్రతిరోజు हर रोज हमें ध्यान में बैठना ही है. ध्यान ही परम धर्म है, उन्नतोन्नत धर्म है, उत्तमोत्तम धर्म है मेरे प्यारे दोस्तों.
మీకు अगर आप चाहते हैं भाग्य तो आपको करना ही है ध्यान, आपको निभाना है, आपको रहना है ధ్యాన ధర్మం में. ప్రతి ఒక్కళ్ళు ధ్యాన ధర్మంలో ఉండే తీరాలి. ప్రతిరోజు పిరమిడ్ మాస్టర్స్ ఎప్పుడు ధ్యాన ధర్మంలో ఉంటారు, ధ్యానం చేస్తుంటారు. మన శక్తి అదే, మన బలం అదే, మన భాగ్యం అదే, మన సంతోషం అదే, మన ఆనందం అదే. ధ్యాన ధర్మం తర్వాతే మిగతా ధర్మాలు. First comes first, last comes last. ఎవరైతే ధ్యానమే తెలియదో, ధ్యాన ధర్మం అంటే తెలియదో వాళ్ళు అభాగ్యులు. డబ్బు లేని వాళ్ళు అభాగ్యులు కాదు, ధ్యానం లేని వాళ్ళు అభాగ్యులు. ప్రతి మానవుడికి కష్టాలు ఉంటాయి, ఎవరికి కష్టాలు ఉండవు? ఆ కష్టాలు పోగొట్టుకోవడం కోసము ధ్యాన ధర్మంలో జీవించాలి. మీ చేత చేయబడిన ధర్మం, ఆ ధ్యాన ధర్మము తిరిగి మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు, మనము ధ్యాన ధర్మాన్ని రక్షించాలి. రకరకాల ధర్మాలు ఉన్నాయి. ప్రతిరోజు ఒకానొక ధర్మం గురించి మనం తెలుసుకుందాం. కానీ ఈరోజు ధ్యాన ధర్మం గురించి తెలుసుకుంటాం. ధ్యాన is the highest dharma of all the dharmas. There are A to Z dharmas. Of all the A to Z dharmas, the Z dharma is the dhyana dharma. We have to do meditation. నేను ప్రైమ్ మినిస్టర్ నండి, నాకు ధ్యానం అక్కర్లేదంటే you are a stupid fellow. Understand? నేను ఎమ్మెల్యేనండి, నాకు ధ్యానం అక్కర్లేదు. నేను పెద్ద సితార్ వాద్యగానండి, నాకు ధ్యానం అక్కర్లేదు అంటే స్టూపిడ్ ఫెలో. నాకు ధ్యానం అక్కర్లేదు, నా సంగీతమే నాకు ధ్యానం అని చాలామంది అంటుంటారు. స్టూపిడిటీ. నేను సేవ చేస్తున్నాను, నేను మదర్ టెరసాలాగా ఉన్నాను, అందరికీ సేవ చేస్తున్నాను, అంతకన్నా నాకేం కావాలి అంటారు. మూర్ఖత. నేను అన్నదానం చేస్తున్నాను, అందరికీ భోజనాలు పెడుతున్నాను, అంతకన్నా అన్నదానం కన్నా గొప్ప ధర్మము ఉన్నదా అంటారు. తెలియని వాళ్ళు అంటారు. అన్నదానము కన్నా, వస్త్రదానము కన్నా, పెద్దల కాళ్ళు పిసకడం కన్నా, చిన్న పాపలను పెంచడం కన్నా, అన్నిటికన్నా అన్నిటికన్నా ఉన్నతోన్నత ధర్మము ధ్యాన ధర్మము. దాని తర్వాత మిగతా ధర్మాలన్నీ. అందుకే ఏమన్నాడు భగవద్గీతలో, సర్వధర్మాన్ పరిత్యజ్య. నువ్వు ఏవేవో ధర్మాలు పెట్టుకుంటున్నావు కదా, అది ధర్మము, ఇది ధర్మము, ఇది ధర్మము, ఇది ధర్మము, అది ధర్మము, అన్ని ధర్మాలు పక్కన పెట్టు, పరిత్యజ్య పక్కన పెట్టు.
పూర్తిగా పక్కన పెట్టు. పరి త్యజ్య, త్యజ్య అంటే వదిలిపెట్టు, పరి అంటే పూర్తిగా, పరిత్యజ్య. భగవద్గీతలో శ్రీకృష్ణ పాత్ర ద్వారా వేదవ్యాసుడు జన సమూహానికి, పామర జనానికి, పండిత జనానికి ఇచ్చిన సందేశము, అంతిమ సందేశం ఏమిటయ్యా అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. మాం అంటే కృష్ణుడు కాదు, వేదవ్యాసుడు కూడా. మాం అంటే ఎవరికి వారే, ఆత్మలో ఉండడము, ఆత్మలో ఉండడమే ఆత్మధర్మమే, ధ్యాన ధర్మమే అన్నిటికన్నా ఉన్నతోన్నత. మిగతా ధర్మాలన్నీ పక్కన పెట్టి సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. మా శుచ అంటే don't worry, ఏడవద్దు.